తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పాఠశాలల ప్రారంభం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా శనిగాపురం జిల్లా పరిషత్ పాఠశాలలో బడిబాట కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్ రావు పాల్గొని విద్యార్థులకు దుస్తులు, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేశారు. ప్రభుత్వం పాఠశాల ప్రారంభం రోజే విద్యార్థులకు దుస్తులు, పాఠ్యపుస్తకాలు పంపిణీ చేయడాన్ని రవీందర్ రావు అభినందించారు. విద్యార్థులు క్రమశిక్షణతో చదివి ఉన్నత శిఖరాలను చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో municipal chairman doctor Rammohan Reddy, vice chairman Venkanna, స్థానిక కౌన్సిలర్లు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
తక్కెలపల్లి గారికి మరియు.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో భాగంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని శనిగపురం గ్రామంలో ఈ బడిబాట కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నేను పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహబూబాబాద్ మున్సిపల్ చైర్మన్ రామ్మోహన్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ మార్నేని వెంకన్న గారు, ఇంకా స్థానిక ప్రజాప్రతినిధులు, స్థానిక కౌన్సిలర్ నర్సింగ్ గారు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, విద్యార్థినీలు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థులకి పాఠ్య పుస్తకాలు, యూనిఫారాలు పంపిణీ చేయడం జరిగింది. పాఠశాల ప్రారంభం రోజునే ఈ రకంగా పుస్తకాలు కానీ మరి యూనిఫారాలు కానీ పంపిణీ చేయడం నిజంగా విద్యాశాఖకి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తూ, ఆ పాఠశాలలన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో మరి అధ్యాపకుల నియామకం చేసి పూర్తి స్థాయిలో నడిపితే బాగుంటుంది. మంచి ఉద్దేశంతో ప్రారంభమైన మన ఊరు మన బడి పథకాన్ని కొనసాగించాలని, కార్పొరేట్ స్థాయి విద్యని అందించాలని, మధ్యాహ్న భోజన పథకం కూడా చాలా చక్కగా సన్నబియ్యంతో ఇస్తున్నారు, దాన్ని బ్రహ్మాండంగా కొనసాగించాలని, అదేవిధంగా ఉదయం కూడా అల్పాహార కార్యక్రమం ఉండే, అది కూడా ప్రారంభం గత ప్రభుత్వం చేసింది, దానిని కూడా కొనసాగించాలని. అధ్యాపకుల కొరత అయితే ఇప్పుడు ఏ పాఠశాల చూసినా కూడా ఇప్పుడు ఇక్కడే చూసాం మనం, చాలామంది అధ్యాపకులు ఉండాలి. ఇలాంటి హై స్కూల్లో కేవలం ముగ్గురు ఉపాధ్యాయులు ఉన్నారు. కనుక ఏదో ఈ మధ్యకాలం రిక్రూట్మెంట్ ఉంది, ప్రమోషన్స్ ఉన్నాయి, ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి అంటున్నారు. అది వేగవంతంగా ఆ ప్రక్రియను పూర్తి చేసి అధ్యాపకులని ఏ పాఠశాలలో కొరత లేకుండా పూర్తి స్థాయిలో అందించాలని.